తెలుసున్న విషయం నీ మనస్సులో స్థిరమవ్వాలి. విన్నావు, తెలుసుకున్నావు. రోజులో చాలా విషయాలు వింటాం. మీరు గమనిస్తే మనం ఎక్కడికైనా వెళ్ళినా, సపోజ్ ట్రైన్లో వెళ్తున్నారు మీరు, ఎంతోమంది కలుస్తారు, ఎన్నో మాటలు వింటాం. అవన్నీ మనకేమైనా గుర్తుంటాయా? ఉండవు. ఎందుకంటే పట్టించుకుంటూ ఉంటాం కాబట్టి, కాలక్షేపంతో ఉంటాం కాబట్టి. కానీ ఇంట్లో నిత్యము మనం చేసే పని బాగానే గుర్తుంటుంది. పొద్దున్న లేచి అంట్లు తోమాలి, ఇల్లు తొడవాలి, బట్టలు ఉతకాలి, వంట చెయ్యాలి. ఇది రెగ్యులర్గా చేస్తున్నాం కాబట్టి మనకి జ్ఞాపకం ఉంటుంది, అవునా కదా? అలాగే నిత్యము సత్తుతో సాంగత్యం చేసిన రోజున అది ఒక పనిగా మారిపోవాలి మనకి. నువ్వు ప్రొద్దుట్లేచి మొఖం కడుక్కుని కాఫీ తాగి టిఫిన్ తిని ఇన్ని పనులు రెగ్యులర్గా ఎలా చేస్తున్నామో, ఒక సాధకుడు రెగ్యులర్గా సత్తుతో సాంగత్యం చెయ్యాల్సిందే. అది చేస్తేనే నీ ఇంద్రియాలకి శక్తి వస్తుంది. లేకపోతే బెడ్ లైట్లా ఉంటావు, మెర్క్యూరీ లైట్లా ఉండవు. బెడ్ లైట్ ఎలా ఉంటుంది? మినుకు మినుకు మంటది, ఏదో చిన్న వెలుతురు కనబడుతుంది. రాత్రులు బాత్రూమ్కి వెళ్ళి రావడానికి, పుస్తకాలు చదవడానికి పనికిరాదు అది. మెర్క్యూరీ ల్యాంపు చదువుకోవడానికి, అన్ని పనులు చేయడానికి ఇప్పుడు సూర్యుడు వెలుతురు, మిణిపురుగు వెలుతురు తేడా లేదా? ధ్యానం చేయకపోతే మిణిపురుగులా ఉంటాం, ధ్యానం చేస్తే సూర్యుడిలా ఉంటాం. అది తేడా. ఇప్పుడు మనకి నిత్యము ధ్యానం ఎందుకు? ఆత్మ భగవంతుడే, ఏదో మినుకు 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 అన్నట్టు ఉన్నాం, కానీ ధ్యానం చేసాక శక్తివంతులం అవుతాం. అప్పుడు కదా నీకు లోనున్న దర్శనం కలుగుతుంది, మనసు యొక్క బలం తగ్గుతుంది, బుద్ధి ఆత్మ బలం పెంచుకుంటావు నువ్వు. అందుకే నిత్యము సత్సాంగత్యము, సత్తుతో సాంగత్యం ఉండాలి మనకి. ఆ సత్యంతో, ఆ సత్తుతో నువ్వు సాంగత్యం లేకపోతే శక్తిహీనుడివి. సత్తుతో సాంగత్యం చేసిన రోజుని నువ్వు శక్తివంతుడివి. ఎవరితో సాంగత్యం చేసినా నీకు క్షవరమే. ఆడికి కాఫీ అయినా ఇవ్వాలి, టీ అయినా ఇవ్వాలి. ఎక్కువ స్నేహం అనుకో ఇంటికి వచ్చేస్తాడు. నువ్వు చక్కగా తోచట్లేదని ఎవరితో సాంగత్యం చేసి కూర్చుని కబుర్లు చెప్తే నీకు అక్కడి నుంచి ఎనర్జీ లాసు, డబ్బు లాసు, అన్ని లాసు. సత్తుతో సాంగత్యం చేస్తే అన్నీ ప్లస్లే. ఎవరితో సాంగత్యం చేసినా మైనస్లు మొదలవుతాయి. కాలక్షేపం కోసం కబుర్లు చెప్తే ఏమవుతుంది? కొన్ని కర్మలైనా అంటుకోవచ్చు, కొన్ని శక్తులైనా పోవచ్చు. అందుకే ఎప్పుడు సత్తుతో సాంగత్యం తర్వాతే మిగతా సాంగత్యాలు. అది సత్సాంగత్యము.